హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే ఈరోజు గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాము. గోంగూర పచ్చడి ఎట్లా చేస్తామో చూపిస్తాను చూడండి.
హలో, గోంగూర పచ్చడి ఎట్లా తయారు చేయాలంటే ముందుగా నేను 3 కట్టలు గోంగూరను తీసుకున్నాను. తర్వాత నీట్గా వలుచుకుంటున్నాను. నీట్గా వలుచుకోవటం అయిపోయింది. తర్వాత గోంగూరని ఒక బౌల్లోకి తీసుకున్నాను. గోంగూరని శుభ్రంగా 2-3 సార్లు బాగా నీట్గా కడుక్కున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయల్ని వేయించుకోవాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వీటిని తీసుకోవాలి. ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఈ ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వీటిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లో గోంగూర వేసుకొని బాగా ఉడికించుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. గోంగూర ఉడకటం అయిపోయింది. తర్వాత మనము వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతుల్ని మిక్సీ పట్టుకోవాలి. తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న గోంగూర కూడా వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిందా లేదా చెక్ చేసుకుని స్పూన్తో బాగా కలుపుకొని తర్వాత మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. గోంగూర బాగా గ్రైండ్ అయింది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చెనపప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న గోంగూర పచ్చడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం కారం వేసి మళ్ళీ బాగా నీట్గా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. మా అత్తమ్మ అయితే టేస్ట్ చూసి సూపర్గా ఉందని చెప్పింది. ఇదే గోంగూర పచ్చడి రెడీ.
వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుద్దాం. Bye friends.